హాయ్ ఫ్రెండ్స్, నేను మీ చందుని, Chandu farm నుంచి మాట్లాడుతున్నాను. ఈ చిక్స్ అన్నీ కూడా మనం 2 గంపల్లో అయితే పంపించడం జరిగిందండి. ఇవైతే గుంటూరు అయితే పంపించాం మనం. కస్టమర్ అయితే చాలా సాటిస్ఫై అయ్యి మన వీడియో పెట్టడం జరిగింది. మీరు చిక్స్ అన్నీ కూడా చూడొచ్చు ఎంత క్వాలిటీగా ఉన్నాయో. ఇవన్నీ వచ్చేసి మనం ఏంటంటే ఒక 50 అయితే సోనాలి, అలాగే కేజీ సైజు టర్కీ ఒక 5, అలాగే గిన్నె అంటే గిన్నె కోళ్ళు ఒక 10, కడక్నాథ్ ఒక 10, అలాగే పెకిన్ డక్స్ అంటే వైట్ ఉంటాయండి ప్యూర్ వైట్, అవి ఒక 5 అలా బుక్ చేసుకోవడం జరిగింది. అన్నీ కూడా మనం అయితే గుంటూరు పంపించామండి. ఆంధ్రప్రదేశ్, తెలంగాణ ఎక్కడికైనా కూడా మనం ఏంటంటే క్వాలిటీగా చిక్ ఏది కూడా మోటార్లు జరగకోకుండా ప్యాకింగ్ నీట్గా చేసి పంపించడం జరుగుతుంది. స్క్రీన్ పైన నా నెంబర్ పెడతానండి, చూసి మీకు ఎవరికైనా కావాలితే కూడా బుక్ చేసుకోవచ్చు. చూడొచ్చు మీరు ఆ టర్కీ కూడా ఎంత కేజీ సైజ్ అన్నీ కూడా మన కడక్నాథ్ బర్డ్స్, అలాగే టర్కీ అయితే కేజీ సైజ్ కూడా మనం పంపిస్తున్నాము. ఎవరికి కావాల్సినా కూడా మీరు బుక్ చేసుకోండి. మినిమం 50 చిక్స్ అయితే మనం ఆంధ్రప్రదేశ్, తెలంగాణ ఎక్కడికైనా కూడా బై ట్రైన్ కానీ బై రోడ్ కానీ ఇవ్వడం జరుగుతుంది. Okay friends, thank you.